మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
తమిళనాడులో సినీ నటుడు విజయ్ పార్టీ ప్రారంభించారు. అలాగే ఆయన నెమ్మదిగా జనంలోకి వెళ్తున్నారు. వెడుతూ రాష్ట్రాన్ని పటిష్టంగా ఉంచడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటానికి ఇప్పటివరకు జరుగుతున్నటువంటి రాజకీయాలకి భిన్నమైనటువంటి రాజకీయాలను నేను రుచి చూపించబోతున్నాను, ఇవన్నీ మాట్లాడుతున్నాడు ఆయన. మొన్న జరిగినటువంటి సభ కూడా చాలా విజయవంతమైంది. కాబట్టి ఆ సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఎలా అర్థం చేసుకోవాలి అనేది ఒక చర్చ జరుగుతోంది. అంటే DMK పార్టీని ఓడించటం తన లక్ష్యమని చెబుతూనే భారతీయ జనతా పార్టీకి భిన్నమైనటువంటి, అంటే భారతీయ జనతా పార్టీతో మాకు భావజాలపరమైనటువంటి విభేదాలు ఉన్నాయి అని ఆయన ప్రకటించాడు. అంటే భారతీయ జనతా పార్టీకి దూరంగా ఉంటాము అని చెబుతూనే డిఎంకేకి కూడా వ్యతిరేకంగా ఉంటామని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాడు ఆయన. మొదటి నుంచి ఆయన స్టాండ్ అదే, ఈ రెండు పార్టీలకి వ్యతిరేకంగా ఉంటానంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని నడిపిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి, అలాగే ఇక్కడ తమిళనాడులో అధికారంలో ఉన్నటువంటి డిఎంకేకి కూడా వ్యతిరేకంగా మేము పనిచేస్తామని చెప్తున్నాడు ఆయన. ఇలా పనిచేయటం వల్ల ఏం జరుగుతుంది అనే దాని లోతుల్లోకి వెడితే చాలా క్లియర్గా ఒక విషయం అర్థమవుతుంది. అంటే DMK ఓట్లు చీల్చేటువంటి అవకాశం ఉంది. ఇంకో సంవత్సరంలో అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి తమిళనాడులో. అంటే భారతీయ జనతా పార్టీకి దక్షిణ భారతంలో కొరకరాని కొయ్యలుగా తయారైనటువంటి రాష్ట్రాలు రెండు ఉన్నాయి. ఒకటి తమిళనాడు, రెండు కేరళ. కేరళ ఎలా హ్యాండిల్ చేయాలనే దానికి సంబంధించి వాళ్ళకు ఒక రూట్ మ్యాప్ ఉంది. తమిళనాడును ముందు కంట్రోల్లోకి తీసుకోవాలి అని అనుకుంటున్నారు సీరియస్గా. ఈ ప్రయత్నంలో భాగంగా అక్కడ డిఎంకేని వీక్ చేయాలి అనేది ఒక ప్రోగ్రాం రకరకాలుగా భారతీయ జనతా పార్టీ డిజైన్ చేస్తోంది. ఇప్పుడు విజయ్ రూపంలో అది జరిగే అవకాశం ఉంది. అంటే డిఎంకేని వీకెన్ చేయటం అనే కార్యక్రమం విజయ్ భారతీయ జనతా పార్టీతో పొత్తు లేకపోతే సయోధ్య ఇవేవీ లేకుండా చేసేటువంటి అవకాశం ఉంది. అంటే ఈయన ప్రయోజనము వారి ప్రయోజనము ఒకటే. అయితే చాలా స్పష్టంగా ఆయన ఒక మాట చెప్తున్నాడు, DMK బయటకి ఎన్ని మాట్లాడినప్పటికీ బీజేపీతో కలిసి పనిచేస్తోంది అని చెప్పాడు ఆయన. భారతీయ జనతా పార్టీకి డిఎంకేకి రిలేషన్స్ ఉన్నాయి, అందుకని అవి రెండు కలిసి నడుపుతున్నటువంటి రాజకీయానికి వ్యతిరేకంగా నేను పనిచేయదలుచుకున్నాను, నేను ప్రజలను సమీకరించదలుచుకున్నాను అని చెప్తున్నాడు ఆయన. ఈ ప్రయత్నంలో భాగంగానే విజయ్ చేసినటువంటి ప్రకటనలు చూస్తే అంటే క్లియర్గా డిఎంకే నిజంగానే భారతీయ జనతా పార్టీతో సయోధ్యలో ఉందా అనేది చూడాలి. వాళ్ళు చాలా స్పష్టంగా డిఎంకేకి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు అక్కడ తీసుకోవడం మనకు కనిపిస్తూనే ఉంది. అంటే డిఎంకే ఇప్పుడు తమిళనాడు నుంచి, అంటే తమిళ భాషకి చెందినటువంటి వ్యక్తిని ఉపరాష్ట్రపతిగా అక్కడ నిలబెట్టేటువంటి ప్రయత్నం చేయటం కూడా డిఎంకేని సంతృప్తిపరచడానికే అన్న పద్ధతిలో ఒక ఆర్గ్యుమెంట్ ముందుకు తీసుకొచ్చి దాన్ని జనంలోకి పంపు చేసేటువంటి కార్యక్రమం కూడా జరుగుతోంది. ఈ ప్రయత్నాలన్నీ చూస్తుంటే తమిళ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీ బలపడటానికి కావలసినటువంటి, అంటే ఇప్పుడు ఆల్రెడీ ఏడీఎంకే అనేది అక్కడ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. జయలలిత మరణానంతరం దాదాపుగా అది చీలికలైపోయి గందరగోళపు పరిస్థితుల్లో ఉంది. ఏడీఎంకే క్యాడర్ చాలా వరకు డిఎంకే వైపుకు టర్న్ అయింది. ఆ క్యాడర్ని కొంతవరకు విజయ్ తన పార్టీ వైపు మళ్లించుకోగలిగితే అటువైపు బలం పెరిగేటువంటి అవకాశం ఉంది. తద్వారా ఇప్పుడు డిఎంకేని కూడా వీక్ చేస్తే, ఏడీఎంకే ఎలాగూ అయిపోయింది, డిఎంకేని కూడా వీక్ చేసేస్తే స్టాలిన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నెక్స్ట్ టైం సీఎంగా చూడకూడదు అనేది చాలా కాన్షియస్గా భారతీయ జనతా పార్టీ అనుకుంటూ ఈ చాప కింద నీరు లాంటి కార్యక్రమాలు కొన్ని నిర్వహిస్తూ ఆ ప్రయోజనం, అంటే ఇద్దరి ప్రయోజనాల రీత్యా ఇప్పుడు విజయ్ టార్గెట్ చేస్తున్న పద్ధతిలో బీజేపీతో డిఎంకేకి అలయన్స్ ఉందా అనేది చూస్తే స్పష్టంగా ఎన్నికలలో వాళ్ళేమీ అలయన్స్తో వెళ్ళే మూడ్లో లేరు. అలాగే ఇంకొక పోలిక తీసుకొస్తున్నారు, విజయ్ సొంతగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి ఉంటుందా అనేది. అంటే సొంతగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలను అని చెప్తున్నాడు ఆయన. కానీ ఇది ఎలా మారే అవకాశం ఉందంటే డిఎంకేని వీక్ చేయటము, ఏడీఎంకే తాలూకా సీట్లు కొన్ని తను గెలుచుకోవటము, ఇలాంటిది ఏదైనా జరిగితే, ఇది జరిగి విజయ్ కొంత స్ట్రెంగ్దన్ అయితే అదే టైంలో భారతీయ జనతా పార్టీ కూడా తీవ్రమైన ప్రయత్నాలు చేస్తుంది అక్కడ. అంటే డిఎంకే వ్యతిరేక నినాదాలతో వాళ్ళు బలంగా కొంత ముందుకు వెళ్ళారు. ఈ ప్రయాణంలో భాగంగా అంటే అక్కడ హిందుత్వాకి సంబంధించినటువంటి రకరకాల ఎలిమెంట్స్ని వాళ్ళు బలోపేతం చేసుకుంటూ వెడుతున్నారు చాలా కాలంగా. అలా ఈ ఏడీఎంకేలో మిగిలిన గ్రూపులు అవి కొంత పెర్ఫామ్ చేసిన, బీజేపీ కొంత పెర్ఫామ్ చేసిన, ముందు అంటే ఎన్నికల కంటే ముందు పొత్తులేవి ఉండవు. కానీ ఎన్నికల తర్వాత DMK ప్రభుత్వాన్ని అధికారంలోకి రానివ్వకూడదు అనేటువంటి కామన్ ఎజెండాతో వీళ్ళందరూ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఖచ్చితంగా ఉండే పరిస్థితి అయితే కనిపిస్తోంది. అంటే ఒకవేళ అది జరిగితే విజయ్ని లీడ్ చేయమని వెనకాలండి బీజేపీ నడిపించేటువంటి పరిస్థితి కూడా రావచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వంతో సయోధ్యలో ఉండటం ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించటం అనే ఒక కార్యక్రమం గతంలో ఎంజి రామచంద్రన్ గారు తరచూ చెప్పి ఆ విధంగా ముందుకు వెళ్ళాలి అని చెప్తూ ఆయన ఎన్టీ రామారావు గారికి కూడా అదే గైడెన్స్ ఇచ్చేవాడు. కానీ ఈయన వినేవాడు కాదు. అలా నీలం సంజీవ్ రెడ్డి గారు కూడా ఎంజీఆర్ను ఉదాహరణగా చెప్తూ ఎన్టీఆర్కి క్లాస్ చెప్పినటువంటి ఒక సందర్భం మనకు తెలుసు. ఈ విధంగా చూస్తే విజయ్ రాజకీయ ప్రవేశం అనేది విజయ్ తనంతట తానుగా భారతీయ జనతా పార్టీతో కలుస్తున్నట్టుగా ఇప్పుడు కనిపించకపోయినా ఇదంతా ఒక స్కీమ్లో భాగంగా జరుగుతున్నటువంటి వ్యవహారంగానే కనిపిస్తుంది. ఎలా అంటే 2019లో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఆయన వామపక్షాలతో కలిసి ఎన్నికల్లో పోటీ చేశాడు. మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేయటం ఆయన. ఆ మొదటిసారి పోటీలో ఒక్క ఎమ్మెల్యే సీటు మాత్రమే గెలుచుకున్నాడు ఆయన. ఆ ఒక్కటి కూడా వైసీపీకి వెళ్ళిపోయింది తర్వాత. ఇలా జరిగినటువంటి ప్రయాణంలో ఆయన ఆ ఎన్నికల్లో నిజానికి ఎందుకు అటు భారతీయ జనతా పార్టీని ఇటు తెలుగుదేశం పార్టీని తీవ్రంగా విమర్శించాడు? వామపక్షాల ఐక్యత అంటే రెండు వామపక్షాలతోనూ కలిసి సిపిఐ సిపిఎంలతో కలిసి అలయన్స్లోకి వెళ్ళి ఆయన ఊరూరా సభలు పెట్టి కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని తూర్పారబట్టాడు. ఈ తూర్పారబట్టడం అనే కార్యక్రమం వ్యూహాత్మకంగానే జరిగింది. ఓడిపోయిన తర్వాత మరుక్షణం ఆయన ఎన్డీఏ పాటే పాడటం మొదలుపెట్టాడు. ఎన్నికలకి 3 నెలల ముందు వరకు ఎన్డీఏ పాట పాడి 3 నెలల ముందు ఆపేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత మళ్ళీ పాట మొదలుపెట్టాడు ఆయన. అంటే ఆ టైంని ఒక్కసారి క్యాలిక్యులేట్ చేస్తే వాంటెడ్గానే ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చటం అనే ప్రోగ్రాంలో భాగంగానే పవన్ కళ్యాణ్ని వ్యూహాత్మకంగానే అలా బయటకు పంపించారు అనుకుంటే, అలాంటి ప్రయోగం ఏదో తమిళనాడు రాజకీయాల్లో ఇంకోసారి జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. అలా విజయ్ ద్వారా డిఎంకేని వీక్ చేయటం అనేటువంటి కార్యక్రమం, స్టాలిన్ని పదవి నుంచి తప్పించేటువంటి ప్రయత్నం, ఒక కొత్త ప్రభుత్వాన్ని, అంటే ఇప్పుడు ఆల్టర్నేటివ్ లేదు డిఎంకేకి అనేటువంటి ఒక వాతావరణం ఉంది ఏడిఎంకే వీక్ అయిపోయిన దగ్గర నుంచి, ఆ ఆల్టర్నేటివ్ని క్రియేట్ చేసేటువంటి ఒక వ్యూహంలో భాగంగా భారతీయ జనతా పార్టీ వెనకాలండి నడిపిస్తున్నటువంటి రాజకీయ వ్యూహంలో భాగంగానే విజయ్ కదలికలు నడుస్తున్నాయా అనేది కొంచెం సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. విజయ్ రాజకీయ పార్టీ, ఆయన మాటలు, ఆయన కదలికలు ఇవన్నీ కూడా ఆ దిశగానే కనిపిస్తున్నాయి. ఆయన చాలా స్పష్టంగా ద్రవిడ సెంటిమెంట్ను కూడా హర్ట్ చేయకుండా చాలా క్లియర్గా జాతీయ పార్టీలకు వ్యతిరేకంగానే మాట్లాడాడు. అలాగే భావజాలపరమైనటువంటి విభేదాలు ఉన్నాయి బీజేపీతో అని చెప్పడం కూడా చాలా అద్భుతమైన డైలాగు. అది కూడా డిఎంకేకి వ్యతిరేకంగా ఓటర్స్ని క్యాప్చర్ చేయడానికి ఉపయోగపడేటువంటి, అంటే సెంటిమెంట్ని ఇబ్బంది పెడితే తమిళనాడులో కథ నడవటం కష్టం అనే విషయం భారతీయ జనతా పార్టీకి చాలా స్పష్టంగా రకరకాల సందర్భాల నుంచి అర్థమైంది. అర్థం అవటం వలన వాళ్ళు తమకి ప్యారలల్గా ఒక మిత్రుణ్ణి తయారు చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా గతంలో కాంగ్రెస్ ఎంజీఆర్తో కలిసి చేసింది ఆ పని. అలాంటి కార్యక్రమం ఇక్కడ విజయ్తో బీజేపీ చేసేటువంటి ప్రమాదం ఏదో సూచనప్రాయంగా కనిపిస్తున్నట్టుగా మొన్నటి సభ, ఆయన ప్రసంగం, అలాగే ఆయన ప్రజలకి కృతజ్ఞతలు చెప్తూ మాట్లాడినటువంటి మాటలు, ఇవన్నీ చూస్తే ఒక పెద్ద రాజకీయ క్రీడ ఏదో జరగబోతోంది తమిళనాడు ఎన్నికల్లో, వచ్చే సంవత్సరం జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలలో అనేది అర్థమవుతుంది. ఇది పరిస్థితి. అంటే తమిళనాడు రాజకీయ ముఖ చిత్రం మార్చటం కోసం జరుగుతున్న ప్రయత్నంగానే విజయ్ వ్యవహారాన్ని చూడాల్సి ఉంటుంది అనేది చాలా స్పష్టం.